నేను మీ కాళ్ళన్న పట్టుకుంటా ఆంటీ. నేను బయటికి చెప్పుకున్నాను అనుకో మా డాడీ నన్ను చంపేస్తాడు ఆంటీ.
సరే అమ్మా, నేను చేస్తాను, కానీ పైసలు చాలా ఎక్కువ అవుతాయి.
పర్లేదు ఆంటీ, గట్టిగా మాట్లాడు, ఎవ్వలేరు
70-80 వేలు దాకా అవుతాయి అమ్మా.
ఆంటీ. లక్ష 2 లక్షలైనా పర్లేదు, నేను పెట్టుకుంటా. మమతకు చేసిర్రు కదా ఆంటీ. అంటే నా వాళ్ళ గురించి నాకు ఎందుకు ఆంటీ, నా గురించి మాట్లాడతా అంటే మీరు చేస్తారు కదా ఆంటీ.
వేరే వాళ్ళ విషయం నీకు వద్దు. వేరే వాళ్ళ విషయం అంటే నేను చేస్తాను చేయను నీకు చెప్పానా?
ఆంటీ అవన్నీ నాకు కూడా వద్దు ఆంటీ, ప్లీజ్ ఆంటీ.
ఓకే, నీకు చేస్తానన్నా చేస్తా, అంతేనా?
అంటే నాకు ఇప్పటికైతే లేదంటే చచ్చిపోవాలి అలాంటి థాట్స్ వస్తున్నాయి, ఎవరిని నమ్మాలో తెలుస్తలేరు. అంటే మీరు ఇంతకుముందు ఏమైనా చేసిర్రా ఏంది అని.
చేస్తాను,
చేసిర్రు ఇంతకుముందు చేసిర్రా అంటే?
చేసిన ఒక అమ్మాయికి చేసిన.
ఒక అమ్మాయికి చేసి.
అసలు ఇక్కడేం చేస్తున్నావు? నా మొగుడిని ఎక్కడ పెట్టినావు చెప్పు నువ్వు అసలు.
నాకేం ఎరక,
నీకెందుకు తెలియదు? అన్ని చేసినాయి చేసి నన్ను ఇట్లా చేసి.
నేనేం చేసినాను?
నాకు ఇట్లా ప్రాబ్లం ఉందంటే ఈ అమ్మాయి తెలుసా, అమ్మాయి నంబర్ ఇచ్చింది, మీరు ఇట్లా చేస్తారు అని చెప్పి మా తమ్ముని కూడా తెలియాలి కదా.
ఏం తెలవాలి అంటే మీది మీ ప్రాబ్లం పెట్టుకుని నన్నే ఇరికిస్తారా?
నేను ఒక చిన్న రాయి వేసిన అంతే, నువ్వు ఎన్ని చేసినావు ఇంతవరకు?
నేను ఎంతమంది చేస్తే నీకేంటి?
అలాంటి అడ్డమైన ప్రశ్న అన్నాకు గొంతు విసి చంపేసి అర్థమవుతుందా?
నేను చూపియలేమ్మా.
ఏం చూపించాలి?
నేను చూపిస్తా, చూపిస్తాను.
ఏం చూపిస్తావు? బొచ్చు చూపిస్తావు నువ్వు, అర్థమవుతుందా?
ఏం చూపిస్తావు? ఎవరికి చెప్తావు?
ఏ ఏ పండ్లు రాలితే దవడ మీద వేస్తే అర్థమవుతుందా?
నీదే. ఏ ఏంది
వేస్ట్ మున్న గీస్ట్ మున్న అని మాట్లాడితే
ఏం పీకు మరి ఏమన్నా చేస్తే చేసుకో.
నాటకాలు వాడకు అర్థమవుతుందా? పడ్డదానికి ఎండ్లో పనికిరావు. రండి ఆంటీ లోపలికి.
మీరేనా?
నేనా ఆంటీ ఫోన్ చేసింది.
అవునా,
మా ఇంట్లో నుంచి కూడా చాలా ఫోన్స్ వస్తున్నాయి ఆంటీ.
అలా చెయ్యండమ్మా. నేను
ఆంటీ అర్థం చేసుకోండి ఆంటీ, కావాలంటే మీ కాలు మొక్కుతా అంటే నాకు అంటే నేను కావాలంటే మీ కాలు మొక్కుతా అంటే అర్థం చేసుకోండి ఆంటీ.
లేదమ్మా. సరే అమ్మా, అలా చెప్పాకు.
నాకు 3 months అవుతుంది ఆంటీ. ఇప్పుడు నేను ఏడో హాస్పిటల్కి పోలేను ఆంటీ. హాస్పిటల్కి పోయినా మా డాడీకి కొంచెము చిన్న చిన్న బిజినెస్లు ఉన్నాయి ఆంటీ.
ఏం బిజినెస్?
ఏమేమి బిజినెస్ అంటే కొన్ని షోరూమ్స్, ఇట్లా బైక్ షోరూమ్స్ అలాంటివి ఉన్నాయి ఆంటీ మా డాడీకి.
ఎక్కడ మీది?
ఇక్కడనే ఆంటీ, మియాపూర్ దగ్గర. మియాపూర్ దగ్గర బైక్ షోరూమ్స్, కొంచెం పెద్ద పెద్ద షోరూమ్స్ ఉన్నాయి, బైక్ ఉన్నాయి. మా డాడీకి కార్ షోరూమ్స్ కూడా ఉన్నాయి ఆంటీ. ఇప్పుడు మా డాడీ అంటే చాలామందికి తెలుస్తుంది ఆంటీ. ఇప్పుడు నేను బయటికి పోయినాను అనుకో మళ్ళీ నాకు బాధ అవుతుంది ఆంటీ. మా డాడీ తెలిసి నన్ను కొట్టి చంపేస్తాడు అంటే అర్థం చేసుకున్నాను
సరేమ్మా, చూస్తాను.
ఆంటీ. చూస్తా కాదండి, నేను మీ కాలు పట్టుకుంటా.
లేదు, సరే సరే సరే.
చూస్తా కాదంటే పక్కా నాకు మీరు తప్ప ఎవ్వరు లేరు ఆంటీ. మీరు ఏం చేయమన్నా చేస్తా, నేను ఎన్ని డబ్బులు ఇవ్వమన్నా ఇస్తా. అర్థం చేసుకోండి ఆంటీ, నాకు ఎవ్వరు లేరు ఈ టైంలో. నా ఫ్రెండ్స్ కూడా నా దగ్గరకు వస్తలేరు ఆంటీ. మీకు కావాలంటే నేను కాళ్ళు కూడా పట్టుకుంటా, అర్థం చేసుకోండి ఆంటీ.
అమ్మ సరే
నాకు మీరే కావాలి ఆంటీ.
సరే చేస్తా.
నేను ఏం చెప్పలేకపోతున్నా ఆంటీ, కొంచెం అర్థం చేసుకోండి ఆంటీ.
సరే అమ్మ, సరే అండి. సరే, 3 నెలలు అవుతుందా?
3 నెలలు అవుతుంది ఆంటీ, 3 నెలలు అవుతుంది ఆంటీ.
3 నెలలు అవుతుందా? సరే అమ్మ, మరి ఎట్లా నేను?
ఆంటీ చూడన్నా ఆంటీ, ఆంటీ మీరు చేయను అనకండి ఆంటీ. మీరు ఏం చేయమన్నా నేను చేస్తా ఆంటీ. నేను మీ కాళ్ళన్న పట్టుకుంటా ఆంటీ. నేను బయటికి చెప్పుకున్నాను అనుకో మా డాడీ నన్ను చంపేస్తాడు ఆంటీ.
సరే అమ్మా, నేను చేస్తాను, కానీ పైసలు చాలా ఎక్కువ అవుతాయి.
పర్లేదు ఆంటీ, గట్టిగా మాట్లాడు, ఎవ్వలేరు
60, 70-80 వేలు దాకా అవుతాయి అమ్మా.
ఆంటీ. లక్ష 2 లక్షలైనా పర్లేదు, నేను పెట్టుకుంటా.
అరే మరి దానికి సంబంధించిన టాబ్లెట్ ఉందారా? సరే, నేను తెమ్మన్న కాడికి తెద్దు, ఓకేనా అమ్మా? నేను ఒక టాబ్లెట్ ఇస్తాను, దాంతో సెట్ చేయొచ్చు, చేద్దాం.
పోతుందా ఆంటీ? అంటే అంటే నువ్వు మీ డబ్బుల కాడ వెనకాడకండి అంటే నేను 2 లక్షలన్నా మీకు ఇవ్వమంటే ఇస్తా, కానీ పక్కా పోవాలంటే.
లేదమ్మా, నేను ఖచ్చితంగా సెట్ చేస్తా.
నేను ఇంటికి పోక కూడా 1 వీక్ దాకా అవుతుందండి. రోజు నాకు టార్చర్. అసలు మా డాడీ ముఖం చూస్తలే. మా డాడీ పొద్దున లేవ్వంగానే నేను వేరే మాకు కారు ఉంటుందంటే ఆ కార్లో బయటకు వచ్చేస్తున్నా. మా డాడీ వెళ్ళిపోగానే నేను నా కారు తీసుకొని బయటకు వచ్చేస్తున్నా. కాలేజీకి కూడా పోతలేను ఆంటీ. ఏడ ఇది బయట పడుతుందో నాకు. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య వామిటింగ్స్ అవన్నీ స్టార్ట్ అయినాయి
సరే, నేను చేస్తాను,
ఆంటీ. నిజంగా చేస్తారు కదా ఆంటీ?
చేస్తానులే అమ్మా.
అంటే మీరు ఇలాంటి అంటే నేను అడగొద్దు కానీ అడుగుతున్నాను. అంటే నాకు అనవసరం ఆంటీ. నిజంగా మీరు ఇది చేస్తారు కదా ఆంటీ.
ఎవరు చెప్పారు?
మమతకు చేసారు కదా ఆంటీ. అంటే నా వాళ్ళ గురించి నాకు ఎందుకు ఆంటీ, నా గురించి మాట్లాడతా అంటే మీరు చేస్తారు కదా ఆంటీ.
వేరే వాళ్ళ విషయం నీకు వద్దు. వేరే వాళ్ళ విషయం అంటే నేను చేస్తాను చేయను నీకు చెప్పానా?
అంటే అవన్నీ నాకు కూడా వద్దు ఆంటీ, ప్లీజ్ ఆంటీ.
ఓకే, నీకు చేస్తానన్నా చేస్తా, అంతేనా?
ఆంటీ పక్కా అవుతుంది కదా ఆంటీ మీకు?
అవుతుందమ్మా.
ఆంటీ మళ్ళీ ఎందుకంటే నేను ఒకవేళ ఇది తీయలేరు అనుకో నేను చచ్చిపోవాల్సిందా ఆంటీ.
వద్దులే కానీ మీకోసం నేను చేస్తాను. ఫస్ట్ అయితే ఒక 40,000 కొట్టండి.
40,000 తర్వాత
మిగతా అబ్బాయికి టాబ్లెట్ నేను బయట నుంచి తెప్పిస్తాను. అట్లా ఆ అబ్బాయికి కొన్ని మొత్తం కలిసి ఒక 90,000 ఇస్తాను, 1,00,000 రూపాయలు మొత్తం 90,000
90 అంటే మీకు చేస్తారు అని చెప్పి నాకు ఒక నమ్మకం ఆంటీ. ఎందుకంటే నాకు ఇప్పటికే అవుతలేదు ఆంటీ, పానం అవుతలేదు. ఇంకొకటి ఏంటంటే మా ఫ్రెండ్స్ ఎవరిని అడిగినా లేదు ఇది పోదు ఇది పోదు అంటుర్రు.
నేను చేస్తాను కదా, పక్కా చేస్తాను.
పక్కా చేస్తారు కదా పక్కా. అంటే నేను అడుగుతున్నా, ఇంతకుముందు ఎవరికైనా చేసినా ఆంటీ? అంటే అంటే ఇప్పుడు 90,000 అంటారు, రూపాయి కాదు 2 రూపాయలు కాదు.
వేరే వాళ్ళ విషయం నీకు ఎందుకు అమ్మాయి?
నాకు అమౌంట్ ప్రాబ్లం లేదంటే నమ్మకం. ఇప్పుడు నేను మిమ్మల్ని చూసింది కూడా ఫస్ట్ టైం కదా ఆంటీ, నమ్మకం ఆంటీ ఒకటి అంతే, అంతకుమించి ఏం కాదు. కావాలంటే మీరు అమౌంట్ ఇంత కాదు ఇంత అడగండి, 1 లక్ష అడగండి, లేకపోతే 2 లక్షలు అడగండి, కానీ నాకు ఒక నమ్మకం కావాలి కదండి. సరే 40,000 కాదు, నేను స్టార్టింగ్ మీకు 50,000 ఇస్తాను, తర్వాత మళ్ళీ 50,000 ఇస్తాను, తర్వాత మొత్తం పోయి మంచుకున్నాక మళ్ళీ 50,000 ఇస్తాను, 1.5 లక్ష దాకా నేను ఇస్తాను అంటే. కానీ మీరు చేసిర్రు అన్నట్టు నమ్మకం ఏందంటే, అంటే నాకు ఇప్పటికి అయితే లేదంటే చచ్చిపోవాలి అలాంటి థాట్స్ వస్తున్నాయి, ఎవరిని నమ్మాలో తెలుస్తలేదు. అంటే మీరు ఇంతకుముందు ఏమైనా చేసిర్రా ఏంది అని.
చేస్తాను.
చేసిర్రు ఇంతకుముందు చేసిర్రా అంటే?
చేసిన ఒక అమ్మాయికి చేసిన.
ఒక అమ్మాయికి చేసి అంటే పక్కా మీరు చేస్తారు. 2 నిమిషాలు అంటే నేను ఇప్పుడు పిలుస్తాను. అక్క ఇస్తానండి. అంటే మా ఫ్రెండ్ కూడా ఉందా ఆంటీ, ఆ రోజు మిమ్మల్ని మీ నంబర్ ఇచ్చింది కూడా నాకు ఆమెనే. మా ఫ్రెండ్ కూడా ఉందా అంటే ఆమెనే నీ నంబర్ ఇచ్చింది, పిలుస్తున్నా.
ఏ నువ్వేంటి ఈడ ఉన్నావు?
నువ్వు అసలు ఇక్కడేం చేస్తున్నావు? నా మొగుడిని ఎక్కడ పెట్టినావు చెప్పు నువ్వు అసలు.
నాకేం మెరక,
నీకెందుకు తెలియదు? అన్ని చేసినాయి చేసి నన్ను ఇట్లా చేసి
నేనేం చేసినాను?
ఏంది అంటే నువ్వు ఇట్లా మాట్లాడతావు? అప్పుడు ఎట్లా మాట్లాడినావు? ఏం చేసినావు?
నువ్వు వచ్చినావు, నీ ప్రాబ్లం కోసం నువ్వు వచ్చినావు, నేను చేసిన.
నా ప్రాబ్లం కోసం నేను రాలేదు, నేను అడగలేదు. మీరే వచ్చి నా దగ్గర మాట్లాడి పరిచయం చేసుకొని.
అవునరా, ఎవరికైనా చేస్తాం మేము ఇంతే. ఏంది
నువ్వు ఇప్పుడు ఒకలాగా అప్పుడు ఒకలాగా మాట్లాడినట్టు మాట్లాడక ఆంటీ.
ఈమె తెలుసా మీకు?
ఆంటీ నువ్వు నా
ఈమె
నాకు తెలుసు,
ఆంటీ
ఎట్లా తెలుసా ఆమె నీకు? ఎట్లా తెలుసు?
మాకు తెలిసిన అమ్మాయి.
ఇప్పటిదాకా నువ్వు చెప్పిన అన్ని నిజమేనా?
ఎవరు చెప్పారు?
ఇప్పటిదాకా ఈమెతో మాట్లాడినావు కదా, అంతా మేము చూస్తూనే ఉన్నాం అంతా.
ఏంటి నేను దేనికోసం వచ్చిన? ఏంటమ్మాయి?
అంటే ఆయన మా తమ్ముడు అమ్మ, ఇప్పుడు పైసలు ఇస్తున్నప్పుడు తెలియాలి కదమ్మా.
ఏదో
నాకు ఇట్లా ప్రాబ్లం ఉందంటే ఈ అమ్మాయి తెలుసా, ఆ అమ్మాయి నంబర్ ఇచ్చింది, మీరు ఇట్లా చేస్తారు అని చెప్పి మా తమ్ముని కూడా తెలియాలి కదా.
ఏం తెలవాలి అంటే మీది మీ ప్రాబ్లం పెట్టుకొని నన్నే ఇరికిస్తారా?
నేనేం ఇరికిచ్చిందనమ్మా? ఇప్పుడు మా సొంత తమ్ముడు ఆమె
మిమ్మల్ని ఎవరు ఇరికేయలేరు. ఆమె ఎట్లా తెలుసు మీకు? ఆమె ఎందుకు ఉందనుకుంటున్నారు మీరు ఇక్కడ?
ఏమో నాకు తెలియదు.
నీ తెలియదు, నీ తెలియదు ఎందుకుందో. నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి?
నేను ఒక అమ్మాయి ఫోన్, ఇగో ఈమె ఫోన్ చేస్తే నేను వచ్చినాను.
ఏమని ఫోన్ చేసింది?
తనకు ఒక ప్రాబ్లం ఉందని ఫోన్ చేసి.
అసలు నాకు ప్రాబ్లమే లేదు.
ఏం ప్రాబ్లము? ఏం ప్రాబ్లము?
లేదు లేదు, నాకు ప్రాబ్లమే లేదు. నువ్వు ఇలాంటివి ఎన్ని చేసినావు? ఎన్ని చేసినావు?
అదేంటి,
నాకేం ప్రాబ్లం లేదు. నువ్వు ఎలాంటి దాని వారి నేను ఒక చిన్న రాయి వేసిన అంతే. నువ్వు ఎన్ని చేసినావు ఇంతవరకు?
నేను ఎంతమంది చేస్తే నీకేంటి?
అలాంటి అడ్డమైన ప్రశ్న అన్నాకు గొంతు విసి చంపేసి అర్థమవుతుందా? ఎంతమంది ఆడపిల్లలు వాళ్ళ ఇష్టం అమ్మా.
అలా మొగుడేడ పెట్టినా అమ్మా? అలా మొగుడేడుండు?
వాళ్ళు ఈ కట్ చేసుకుంటారు, వాళ్ళ ఇంట్లో చెప్పుకుంటారు, ఏమైనా చేసుకో. నువ్వు ఎందుకు తీస్తావు?
నా కాడికి వస్తుంది.
నీకు సిగ్గుచేయడం లేదా?
నువ్వు ఫస్ట్ ఇవన్నీ కాదు, నా మొగుడు ఫస్ట్ నువ్వు అది చెప్పు. నువ్వు ఎక్కడ పెట్టినావా? ఏడ పెట్టినావు?
నేను నాకేం మెరక, నీ ఓన్ గురించి నువ్వు చూసుకోవాలి ఫస్ట్.
నీకు తెలియదా? నీకు తెలియదా?
నాకేం తెలుసా?
నీకెందుకు తెలియదు?
నాకేం తెలుసు?
నీకెందుకు తెలియదు?
ఎట్లా తెలుసు?
నీకెందుకు తెలియదు చెప్పు నువ్వు అసలు ఏడు చెప్పు నువ్వు.
నాకు తెలియదు.
నీకెందుకు తెలియదు? నీకు అన్నీ తెలుసు కానీ నువ్వు చెప్తలేవు.
నీతోనే ఉన్నాడు కదా అమ్మా ఆయనే.
లేదు,
నీతో ఉన్నట్టు ప్రూఫ్లు
నువ్వు నాటకాలు వాడక,
చూసినావు మీరు,
చూపించమంటావా? ఏం తమాషాలు
నాటకాలు వాడక దెబ్బలు.
చూసిండ్రా?
చేస్తున్నావా?
ఏ నువ్వు దెబ్బలు దెబ్బలు దెబ్బలు
నీతో ఉన్నట్టు ప్రూఫ్లు చూపించమంటావా? ప్రూఫ్లు
చూపి చూపి.
చూపి అమ్మా, స్క్రీన్ షాట్లు చూపి ఈమెతో ఉన్నట్టు.
చూపి నాటకాలు ఆడుతున్నావా?
ఏం తమాషాలు తెంగుతున్నావా వీడికి వచ్చి?
ఆమెను వదిలేయి నన్ను, నాకు ఇల్లుంది, నా మొగుడు లేడు, చచ్చిపోయిండు అని.
ఏం ఏం ఎందుకు పిలిచినాం అనుకుంటున్నావు నీకు? మేము
ఈ మొగుడు చచ్చిపోతే మందోళ్ళు అవసరమా నీకు?
ఎందుకు పిలిచినాం అనుకుంటున్నావు అమ్మా నీకు నువ్వు?
నేను చెప్పలేదమ్మా, నేను చెప్పాను ఇట్లా, నాకేం అవసరం ఉంటుంది?
ఏ ఒక తల్లి ఏజ్ అని ఇజ్జత్ ఇస్తున్నా, దెబ్బలు దెబ్బలు తినకు నువ్వు. మూసుకొని ఏమైంది ఏందో చెప్తావా చెప్పవా? స్టేషన్కి పోదామా?
వాళ్ళ మొగుడు ఏడుండో మంచి మర్యాదగా పిలిపి ఆయన, అర్థమవుతుందా?
నాటకాలు దగ్గర నువ్వు ఈడ నాటకాలు పడకు, ఆ పిల్ల దగ్గర వాడు, మా దగ్గర పడకు. మేము ఆమె దగ్గర నాటకాలు పడ్డట్టు మా దగ్గర పడ్డానుకో చీరేస్తా, అర్థమవుతుందా?
లేదమ్మా, నా దగ్గర లేడు, నన్ను అడగకండి.
నువ్వేంది అడగద్దు? ఏంది నీకెందుకు తెలియదు?
నా దగ్గర లేదు.
నీకు అన్నీ తెలుసు కానీ నువ్వు అట్లా ఏంది?
ఏం తెలుసు అని చెప్పు.
నీకు అన్నీ తెలుసు. నీకు అన్నీ తెలుసు, నీకు అన్నీ తెలుసు, మర్యాదగా చెప్పు నువ్వు.
ఏం తెలుసు? ఏం తెలుసు? ఏం తెలుసు? నువ్వు ఇట్లా పిలిచినావు?
ఏంది ఇట్లయితే కాదు, పోలీస్ స్టేషన్ తీసుకోపోదాం పై.
దేనికి పిలిచినావు నువ్వు నన్ను? ఇదేం చేస్తున్నావు? నడవాటు నడు, జరుగు, నేను వెళ్తాను, నడు,
ఏంది నువ్వు ఎటు పోతావు నువ్వు?
ఏడికి పోయేది?
ఎటు
ఏడికి
జరుగు.
పోయేది లేదు.
పోను, ఏడికి బయట అడుగు కూడా పెట్టావు, అర్థమవుతుందా?
ఏడిపోతున్నావు?
ఏం తమాషాలు చేస్తున్నావా?
పిలిపించి ఇట్లా నా చేసాను జరుగు.
పిలిపించి ఇట్లా వాళ్ళు చెప్పు
ఏంది పిలిపించి ఏం చిక్కసారి వాడా కూసో చెప్పు.
అయ్యి దాని మొగడు గురించి నాకే మెరక?
ఏ దాని దీని అనొక పనులు రాలిపోతాయి ఫాల్తు ముఖం దానా.
మరి ఏమంటారు? ఏం చెప్పు చేతిలో పెట్టుకుని తెలియదా?
నువ్వు. నీకెందుకు తెలియదు?
చెప్పు చేతలో పెట్టుకున్నాడు అంటే నేను నీ చెప్పు చేతలో తెచ్చుకున్నాక ఆమె ఎట్లా పెట్టుకుంటుంది?
నీకెందుకు తెలియదు?
నేను పెట్టుకుని ఫస్ట్ నీకు
నీకు అన్నీ తెలుసు, నీకు
ఆయనకి ఏం మందు పెట్టినావు నువ్వు?
తెలివి లేదా?
అన్నీ తెలుసు.
ఏం మందు పెట్టినావు నువ్వు వాళ్ళ మొగునికి?
తెలివి లేదా? తెలివి లేదా వానికి?
ఎవరికి
తెలివి లేదా అంటే నీకు తెలివి లేదా?
ఏం
నీకు తెలియలేదా?
నువ్వేం మాట్లాడుతున్నావే అసలు?
నువ్వు పెళ్ళైన పెట్టుకున్నప్పుడు?
నువ్వేం మాట్లాడుతున్నావా? నువ్వు మనిషివేనా?
ఏయ్ మీదికి రాకు, మర్యాద
నువ్వు మీదికి రాకు. ఏంది నువ్వు అసలు? నువ్వు మనిషివేనా అసలు?
మీదికి రాకు.
కొట్ట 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 కాకు కొట్ట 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 కొట్టకు.
ఆగమ్మా ఆగమ్మా, కుట్ట కాగు, కుట్టకుండా మాట్లాడు, ఆగు.
నువ్వు అసలు ఏంది, నువ్వు అసలు మనిషివేనా? నువ్వు అసలు ఇక్కడ ఉండాల్సిన దానివి కాను కూడా కాదు నువ్వు అసలు.
ఏయ్ చెప్పు,
కొట్టగా కొట్టక, గొడవ పడక, గొడవ పడక ఆగు.
చెప్పు నువ్వు అసలు, చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు ఫస్ట్ చెప్పు,
ఉండు ఉండు చెప్తా.
ఏంది చెప్పు,
చెప్పు.
ఏం చెప్తావు?
ఉండు.
ఆగు చెప్పు,
ఉంది చెప్పు.
ఏం
ఆగు రాగు చెప్తా. ఏ చెప్పు, నీకు సిగ్గుశరం లేదా?
ఏం
మంది మొగ్గులతో నీకెందుకు? నీకు మొగుడు లేడా?
అదేంది?
నీకు చచ్చిపోయినా అని చెప్పి ఎవరిని పడితే అంతోని ఉంటావా?
నీకు చెప్పిన అట్లా అని
ఫాల్తు ముండా, నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఇలాంటి ముండల్ని కొట్టి అమ్మ ఏది మంచితనాన్ని చెప్తావా చెప్పవా?
ఆమె గురించి, ఆయన మగుని గురించి నాకేం తెలుస్తుంది?
నీకు తెలియదు.
తెలియదు.
నీ ఫోన్ ఓపెన్ చేసి ఇయ్యు
ఇవ్వను నేను.
ఒకసారి, ఇయ్యమ్మా
సరే, ఆయన మొగుని గురించి నీకు తెలియదు కదా, నీ ఫోన్లో ఆయన కాంటాక్ట్ ఈయన ఉందా, ఆయనతో మెసేజ్లు ఉన్నాయా చూస్తాం మేము.
ఫోన్ ఇయ్యి ఒకసారి
నేను ఎందుకు ఇస్తా? నా
గుంజమ్మా ఫోన్
చూస్తా.
ఫోన్ ఎందుకు ఇస్తా?
గుంజు, ఫోన్ గుంజు, ఆమె చేతిలో ఫోన్ గుంజు,
ఎందుకు ఫోన్ ఇయ్యవు?
ఇవ్వను ఇవ్వను
ఎందుకు ఇయ్యవు ఫోను?
ఫోన్ గుంజు.
ఎందుకు ఇయ్యవు?
ఇవ్వను
నాకు అన్నీ తెలుసు, అన్నీ చూసినా. నువ్వు ఫోన్ ఇయ్యి మర్యాదగా, నేను చూస్తా ఇప్పుడు. నువ్వు నాకు ఫోన్
ఇవ్వను.
నాటకాలు పడకు నువ్వు.
ఇయ్యవు ఫస్ట్.
పడి
లాక్ ఉంది దానికి, లాక్ the.
Lock ఇంతకుముందు ఏదో తీసింది శివమ్మ.
లేదు మళ్ళీ మొత్తం అది పడిపోయింది అనుకో, మళ్ళీ ప్రూఫ్లు దొరకవు మనకు.
ఫోన్ లాక్ the, మూసుకొని లాక్ దియ్యు.
మీరు తీయను, నేను తీయను.
లాక్ గుంజుకోమ్మా, ఫోన్ గుంజుకో.
ఏమ్మా ఈడ ఏంది నీ వేషాలు?
నా ఏషాలు ఏంది? నా ఏషాల గురించి నువ్వు
నీ
ఏసాలు గీసాలు
మాట్లాడడం ఏంది?
వేషాలేంది,
ఏంది
మాట్లాడకే అని
నీ
ఈడ
అమ్మా.
వేషాలేందమ్మా, నీ వేషాలేంది?
వచ్చి నీ మొగని చెప్పు చేతులు పెట్టుకునే రాదు.
ఏంది ఫస్ట్ ఫోన్ లాక్ తీసి, నువ్వు ఫోన్ లాక్ తీసి, ఏ ఫోన్ లాక్ తీసి, నువ్వు ఫోన్ లాక్ తీసి ఫస్ట్
ఇవ్వను ఇవ్వను నేను, ఇవ్వను నేను, ఇవ్వనన్నా. ఏయ్ వేస్ట్ నా దానికి తెలియదా?
ఇది పట్టుకో. ఏం వేస్ట్? ఏంది ఏంది ఏంది
దానికి తెలియదా? దాని మొగ దానికి
నువ్వు తప్పు చేసి నన్ను అంటావేంది?
ఏంది?
నువ్వు తప్పు చేసి నన్ను అంటావేంది?
ఆగు ఆగు, ఫస్ట్ ఫోన్ the, ఆగు ఫస్ట్ ఫోన్.
నువ్వు ఎటు పోతావు?
నువ్వు ఏడి పోయేది లేదు, ఆగు, నువ్వు ఏడి పోయేది లేదు, ఆగు,
జరుగు
ఏడికి పోతావు అమ్మా నువ్వు?
ఏడిపోతావు?
ఆడ అడుగు కూడా పెట్టావు నువ్వు డోర్ దగ్గర, అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
ఏడికి పోవాలని చూస్తున్నాను, ఫోన్ ఈడ పెట్టి పోయి ఏడికన్నా పోయేది ఉంటే.
ఫోన్ the. ఇది మొత్తం ఫార్వర్డ్ చేసింది అనుకో, ఎండ్లకు పనికిరాదు ఫోన్, అర్థమవుతుందా? నాటకాలు చేస్తున్నావా మంది మొగుళ్ళను ఉంచుకొని ఫాల్తూ ముండా?
నేను చూపియలేమ్మా.
ఏం చూపియాలి?
నేను చూపిస్తా, చూపిస్తాను.
ఏం చూపిస్తావు? బొచ్చు చూపిస్తావు నువ్వు, అర్థమవుతుందా?
ఏంది ఏం చూపిస్తావు, ఎవరికి చెప్తావు?
ఏ ఏ పండ్లు పండ్లు రాలితే దవడ మీద వేస్తే అర్థమవుతుందా?
నీదే. ఏయ్ ఏంది
వేస్ట్ ముండ గీస్ట్ ముండ అని మాట్లాడితే
ఏం పీకు మరి ఏమన్నా చేస్తూ చేసుకో,
నాటకాలు వాడకు అర్థమవుతుందా? పడ్డదానికి ఎండ్లకు పనికిరావు. ఫాల్తు ముండ నాటకాలు వేస్తున్నావు.
నేనేం చేయలేదమ్మా.
పోయి కెమెరా తీసు, నాటకాలు అవుతుంది ఇక్కడ రికార్డింగ్ ఇక్కడ నువ్వేం మాట్లాడినావు మొత్తం అంత రికార్డింగ్ ఉంది, కెమెరా ఉంది, అర్థమవుతుందా? నువ్వు ఇట్రామా, నువ్వు ఇంతకుముందు కూర్చొని అట్ల ఇట్లా ఒత్తి 60-70
కెమెరా ఉందా?
అయ్యో కనిపిస్తుందా ఈ చిన్న కెమెరా?
వేలు అయితే అన్నావా? అది తీసుకో,
అయితే ఫోన్.
ఏడికి పోతావు నువ్వు?
ఆగు, అది
చేసిందంతా చేసి.
ఇగో నా అంతటికి నేను రాలే, వాడే ఇష్టమయ్యి డబ్బులు ఉన్నాయని నన్ను ఇష్టపడి వచ్చిండు.
హలో, నేను అన్ని మెసేజ్లు చూసినా, నువ్వు నాటకాలు ఏమో అర్థమవుతుందా?
ఏం చూసినావు? ఏం చూసినావు?
నువ్వే నన్ను ఇడిచిపెట్టు అని చెప్పేసి అన్నావు.
నువ్వేం చూడదు.
నేను చూసిన మెసేజ్లు అన్ని చూసిన నేను.
చూస్తే అప్పుడు ఆయన అడుగు, ఆయన అడుగు, నాకేంది?
సరే అని పిలిపి. సరే నీది ఏం ప్రాబ్లం లేదు కదా. ఒకటి చెప్పేది ప్రశాంతంగా ఏంది, ఇప్పటిదాకా నువ్వు అవన్నీ చూసినావు, కడుపు తీపిస్తే ఇవన్నీ అన్నావా? ఇప్పుడు నువ్వు నేను అదే ఆ వాయిస్ ఇక్కడ తీసుకో పోలీస్ స్టేషన్ అంటే నీకు మొత్తం పలగొడతాడు, నీకు పలగొడతాడు.
నువ్వు మాట్లాడింది మొత్తం రికార్డ్ అయిందమ్మా. మళ్ళా బయటికి కూడా వెళ్ళాను.
అది ఎంత పెద్ద తప్పు తెలుసా?
ఆ లైనని పిలిపి తప్పు నీదా ఆ లైనదా తెలుసుకొని ఉంటాం. లేదు కాదంటే సీదా ఇద్దరిని లోపలేపిస్తాం.
అది ఎంత పెద్ద తప్పు తెలుసా? పిలిపిమంటావా వీడికి? మూసుకొని కూర్చోను, కూర్చో అని పిలిపి,
సరే సరేమ్మా, ప్లీజ్
ఇంకెంతమంది ప్రెగ్నెన్సీలు తీపిస్తున్నావు ఇవన్నీ బయట పెట్టి సీదా పిఎస్లో పట్టిస్తాం.
కూర్చో.
నేను అర్థమవుతుందా?
అదే మాట ఇప్పుడు సరే ఆయన తప్పు, ఆయన గురించి వదిలేసి ఇప్పుడు నువ్వు వీడు నన్ను వండుకోబెట్టి ఇవన్నీ చేసినావా?
అది మొత్తం రికార్డ్ అయింది, మొత్తం రికార్డ్ అయింది అందులో డివైస్లా.
అవన్నీ రికార్డింగ్ అన్నీ అయినాయి, తీసుకో ఆఫీస్ తీసుకో పోలీస్ స్టేషన్లో కూర్చుంటే ఏంది నీ పరిస్థితి?
ఆ లైన్ వస్తాడు, అందరు వస్తారు, అందరు లోపల పోతారు.
నీ తప్పు లేదో ఉందో నాకు తెలియదు.
ప్లీజ్, నేను ఒప్పుకో.
ఆయనను పిలిపించి నాకు నీ తప్పు లేదు అని చెప్పి నువ్వు రుజువు చెయ్యి, వదిలేస్తా.
ఇగో ఆయన ఫోన్ చేయి, వీడియో డిలీట్ చేస్తాం.
శివ వీడియో కూడా డిలీట్ చెయ్యి.
ఆయన ఫోన్ చేసి ఏమో మేము ఇక్కడ ఏమైతలేదు, ఎవ్వరు లేరు, నువ్వేం చెప్తావు అంటే ఇక్కడ రా, ఈ ప్లేస్కి రా, నాకు నీతో మాట్లాడాలని ఉంది, నాకు నీతో కలవాలని ఉంది అని చెప్పి పిలువు. కెమెరా అట్లనే ఉంటుంది. కెమెరా ఉందని చెప్పినావు అనుకో అస్సలు మంచిగా ఉండదు.
కూసోమ్మా,
చెప్తున్నామ్మా, ఆయన ఏం మాట్లాడతాడు ఏందనేది మాకు ప్రూఫ్ కావాలి.
ఏం
నిన్ను
నీ తప్పు ఉందా ఆయన తప్పు ఉందా తెలుస్తుంది మాకు.
ప్లీజ్
వదిలేస్తా, నాకు అనవసరం అమ్మా.
ప్లీజ్ అండి, ప్లీజ్ అర్థం చేసుకోమ్మా.
అమ్మా నాకు అనవసరం. నువ్వు కాలు మట్టు అమ్మా, మళ్ళీ ప్రశాంతంగా అమ్మా అని మాట్లాడుతున్నా.
అమ్మ
ఇచ్చినప్పుడే ఇజ్జత్ తీసుకో. నేను అంత ఎక్కువ మాట్లాడు, నాకు ముందే హై బీపీ వచ్చినాక కొట్టి చంపేస్తాను నేను.
ప్లీజ్ ప్లీజ్ అమ్మా,
ఆపి ఆపు అని చెప్తున్నా కదా. నాకు నువ్వు ఎంత బతిలానా నాకు అనవసరం.
ఆయన ఫోన్ చేయి, వాళ్ళ ఆయన ఫోన్ చేయి.
నీది తప్పు లేదు, లేదు కదా. సరే ఆయనదే, అలా ఆయనదే తప్పు కదా, అది నాకు ఇడ రుజువు చేయి.
లేదమ్మా, నేను చేసా.
ఇగో నీ ఫోన్ the, phone చేయి, ఆయన ఫోన్ చేయి.
ఏమైనా పిచ్చిని అడగాలన్నా మొత్తం పెడతా పోలీస్ స్టేషన్.
సరేమ్మా, ప్లీజ్
రికార్డింగ్ పెట్టక కాదు, ఆయనకి ఇక్కడ వీళ్ళు పట్టుకున్నారు, కెమెరా ఉంది అది ఇది అని చెప్పినా అంటే మంచిగా ఉండదు.
చెయ్యి ఫోన్ చేసి నాకు నాకు నీతో మాట్లాడేది, నీతో కలవాలి ఉందని చెప్పి వీడికి పిలిపించి మేము వాళ్ళని ఉన్నామని చెప్పినాకో నీకు దౌడాలు వాళ్ళు దింగుతా.
చెప్పను చెప్పను. సరే చెప్పనండి, చెప్పను అమ్మా, ప్లీజ్ ప్లీజ్ అమ్మా, పెట్టాకు
వీడికి పిలిపించి మాట్లాడు. సరే పిలు. అమ్మ నేను పెట్టాను, పెట్టాను,
డిలీట్ చేస్తామమ్మా
నా
మాట్లాడు ఫస్ట్.
వీడియో, నువ్వు ఫస్ట్ ఫోన్ చేయి ఆయనకి.
ఆగా ఫస్ట్ నువ్వు ఫోన్ చేయి ఒకసారి.
లే ఆగా ఆగా వద్దు వద్దు, ఈమెనే చేపిస్తుంది అని చెప్పేసి అర్థమవుతుంది, వద్దు ఆయనకి డౌట్ రావద్దు.
సరే నువ్వు ఫోన్ చేయి.
నువ్వు ఫోన్ చేయమ్మా, స్పీకర్ ఆన్ చేయి. మేము ఉన్నట్టు అనుమానం వచ్చినట్టు మాట్లాడవు.
హలో
హలో,
హలో,
ఏడున్నావు?
నేను బయట ఉన్నాను.
ఒకసారి నేను చెప్పిన ప్లేస్కి వస్తావా?
మనం డైలీ కస్టమ్ ప్లేస్లోకి వెళ్దాం.
లేదులే, మా ఫ్రెండ్ వాళ్ళది ఉంది ఆడ, ప్రైవేట్కి కలుస్తాను రాదు ఒకసారి ప్లీజ్.
సరే, ఒకసారి లొకేషన్ పెట్టు, నేను అందరం చూసి బండి మీద వస్తా.
సరే నేను పెడతాను రా.
లొకేషన్ పెట్టు. నీకు వచ్చా నీకు? శివ, ఈ నెంబర్కి లొకేషన్ పెట్టు. ఒకసారి నువ్వు ఇది ఫోన్ చేయమ్మా మీ ఆయనకు.
ఈ ఫోన్ నా దగ్గర పెట్టుకుంటే ఇంకా
ఎత్తుతలేడా? ఏమో ఫోన్ రింగ్ అయ్యి కట్ అవుతుంది. జస్ట్ రింగ్ అయ్యి కట్, మళ్ళీ చేయి.
బ్లాక్ లిస్ట్ వేసిండు.
రింగ్ అయ్యి కట్ అవుతుంది అమ్మ ఫోన్. సరే ఆగురా, వచ్చినాక ఇద్దరు పడతాం పట్టు.
చూసినా అక్క, ఈమె చేసింది ఇట్లా ఒక్కసారి ఇట్లా రింగ్ అవ్విందో లేదో కథం లిఫ్ట్ చేసింది.
ప్లీజ్ అమ్మా, ప్లీజ్.
నేను ఇన్నిసార్లు చేసిన కాల్ అసలు లేపుతుండ అక్క.
మా అన్న తమ్ములుండు చూస్తారమ్మా, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, దండం పెడతా అమ్మా, ప్లీజ్ అర్థం చేసుకోండి అమ్మా.
నేను ఇన్నిసార్లు కాల్ చేసిన అక్క, ఈమె ఏం చేసిందో ఏమో తెలియదు అక్క. అసలు ఇంత మాట్లాడితే మీరు అస్సలు నమ్మకండి అక్క. నువ్వు అస్సలు నమ్మక అక్క, ఈమె నమ్మకు.
నాకు అన్న తమ్ములుండు చూస్తారు, నాకేదో పుట్ట తిప్పల కోసం నేను చేసుకుంటున్నామ్మా, ప్లీజ్ నేను దండం పెడతా ప్లీజ్ అమ్మా, ప్లీజ్ ప్లీజ్
లేదక్క, నువ్వు ఈమె నమ్మకక్క.
నాకు ఏమొద్దు, కాళ్ళు గీళ్ళు ఏం పెట్టుకోకు.
ప్లీజ్ అమ్మా ప్లీజ్.
ఆ పిల్ల పంపించినావా?
నా దగ్గర ఉంటుంది ఫోన్.
ఆ పిల్ల ఏజ్ ఎంత ఉంటుంది? నీ ఏజ్ ఎంత? నీ 40 ఉంటుంది.
40 ఉంటుందమ్మా.
ఆ పిల్ల ఏజ్ ఎంత ఉంటుంది? నీ బిడ్డ ఏజ్ కదా. నీ బిడ్డ ఏజ్ అయితే నీ అల్లుడిని ఇట్లనే చేస్తావా నువ్వు?
లేదమ్మా, తప్పయిందని చెప్తున్నాను కదా, తప్పయిందమ్మా, ప్లీజ్ అర్థం చేసుకొని దండం పెడతానమ్మా ప్లీజ్.
ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు నువ్వు?
నా వాళ్ళు ఇట్లా ఉంటారమ్మా, నాకు ఒక ఫ్యామిలీ ఉంటారు, నేను చూసుకోవాలి కదా అది ఇట్లా.
ఏడవకు ఏడవ, కళ్ళు తుడుచుకో. నువ్వు ఇలాంటి ఏడుస్తూ మాట్లాడితే నమ్మరమ్మ ఎవ్వరు, అర్థమవుతుందా?
కాదమ్మా, నువ్వు ఇట్లా ప్రెగ్నెన్సీలు తీపిస్తున్నావు, ఇది ఇల్లీగల్ పని కదమ్మా.
అవును సార్, అవును,
ఎందుకు చేస్తున్నావు మళ్ళీ అట్లాంటి పని?
ఏదో నా కడుపు తిప్పల కోసం నేను చేస్తాను.
కడుపు తిప్పల కోసం చిన్న పిల్లలని చంపేస్తావా కడుపుల్ని?
ఒకవేళ ప్రెగ్నెన్సీ తీసే సిచ్యువేషన్లో వాళ్ళకి ఏమైనా అయితే?
లేదులే అమ్మా, నీకు దండం పెడతాను, అదంతా ఏం జరగదు.
ఎంతమందికి తీసినావు?
ఒక 10
10 మందికి. ఎంత డబ్బులు వచ్చినాయి?
అంత నాకేం రాదమ్మా, వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇట్లా ఇవ్వాలి కదా నేను.
నీకు సిగ్గు కాదమ్మా, నీకు సిగ్గు శరం ఏం లేదా?
ఎంత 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 తీసుకుంటావు ఒక్కళ్ళ మీద? ఎంత తీసుకుంటావు?
నువ్వు ఆడదానివే కదా, ఆడ పుట్టుకనే పెట్టినావు.
దండం పెడతామ్మా ప్లీజ్.
ఎంత తీసుకుంటావు ఒక్కరి మీద? నీకు ఎంత వస్తాయి ఒక్కరి మీద?
ఏదో ఒక 20,000 10,000 15
15-20 వేలకు నువ్వు ఆడ పుట్టుకనే పుట్టినావు కదా, ఆడదానివే కదా. ఆ కడుపు తిప్పలు నీకు కూడా తెలుసు కదా.
తెలుసమ్మా,
ఒక ఆడదానికి కడుపు తీపిచ్చి ఏం చేస్తావు? ఆ పైసలతో ఎన్ని రోజులు బతుకుతావు? సిగ్గు శరం ఉండాలి ముండా.
ఏదో తప్పైందమ్మా, ప్లీజు అర్థం చేసుకోండి, దండం పెడతామ్మా ప్లీజు.
ఆపు ఫాల్తు ముఖందానా. చిన్న పిల్లలు ఒకవేళ ఒక ప్రెగ్నెన్సీ తీసే టైంలో వాళ్ళకి ఏమన్నా అయితే
సారీ అమ్మా, ప్లీజ్ సారీ.
నాకు సారీ చెప్తే ఏమొస్తుంది? కాదు గుడ్డు వస్తుంది, అర్థమవుతుందా? ఒకవేళ పుసుకుని ఏమన్నా అయితే ఏం పరిస్థితి?
సరే అమ్మా, ప్లీజ్. ఏం చేయాలి నేను? నా పరిస్థితి బాగాలేదు, అట్లనే చేస్తున్నాను కన్నా నాకేం.
నీకు ఎవరెవరు ఉన్నారు ఫ్యామిలీ?
ఒక తమ్ముడు ఒక అన్న ఉంటారు.
తమ్ముడు ఉండు, అన్నుడు ఏడుంటారు?
వాళ్ళు ఊళ్ళో ఉంటారమ్మా.
ఇది మ్యాటర్ మీ తమ్ముని కన్నా చెప్తే
తెలియదు, తెలియదమ్మా, తెలియదు.
నేను చెప్తా పోయి.
ప్లీజ్ అమ్మా, నీ దండం పెడతాం, అట్లా చెప్పాకమ్మా. నా వాళ్ళు చూస్తే నా పరువు ఉండదు. నా గిట్ల ఇంట్లో ఉంటారమ్మా.
ఇవన్నీ నాటకాలు నీకు ముందు ఉండాలి, అర్థమైందా? ఇప్పుడు ఈ అక్కకి ఇట్లా నేను చెప్పినా కాబట్టి వచ్చినావు, ఇట్లా చెప్పినావు, ఒప్పుకున్నావు. అదే లేకపోతే ఇంకెంతమందిని మొత్తం నాశనం చేసేదానివి చెప్పు.
సరే, నువ్వు ప్రెగ్నెన్సీ ఇప్పించినావు, దాని ఆ పిల్ల మొగుడుతో ఏం అవసరం నీకు? చిన్నపిల్లనే కదా, దాని మొగుడు కూడా చిన్నోడే కదా, ఏం అవసరం నీకు?
సరే సరేమ్మా, అది గిట్లా
ఏం అవసరము? నీ మొగుడు ఎప్పుడు చచ్చిపోయిండు?
ఒక 5-6 సంవత్సరాలు
ఏం అవసరం నీకు ఆయన మొగుడుతో? నీకు అంత పెళ్ళి కావాలి, అంత కోరికలు ఉంటే వేరే మొగుడిని చేసుకోవాలి, ఎవరు లేని మొగోళ్ళని చేసుకోవాలి.
ఏం చేయాలి?
పెళ్ళైన చిన్న పిల్లగాన్ని ఏం చేస్తావే నువ్వు? వైరాగ్యముండా నీ ఎలా సో కంపు మాటలు వస్తున్నాయి. నీ అసలు ముండని జైల్లో వేసి ఎక్కడ పడితే అక్కడ కొట్టాలి.
రాని ఆగా ఆడు రాని, ఆడు వచ్చినాక ఇద్దరి కలిపి చేద్దాం. ఆడు వచ్చినాక కెమెరా ఉంది అది ఇది అని చెప్పినావు అనుకో, అస్సలు మంచిగా ఉంటుంది చెప్తున్నా.
అప్పుడు కెమెరా ఉందని చెప్పినాకో చీరిప్పి ఈడికి స్టేషన్ దాకా కొట్టు కూడా పోతా, ఆడదాని మనం కూడా చూడా.
వాడు రాగానే అమ్మాయి మీ ఆయన వస్తున్నాడు ఇప్పుడు ఇక్కడికి, నువ్వు రూమ్లోకి వెళ్ళిపో, అక్క కూడా రూమ్లో, మీ నువ్వు కూడా వెళ్ళిపో, నువ్వు కూడా వెళ్ళిపో.
నువ్వు రూమ్లోకి, ఆ రూమ్లో కోర, నువ్వు రూమ్లోకి వెళ్ళి.